మీలో అనేక మంది ఒకే సమస్య గురించి కొన్ని సంవత్సరాలుగా ప్రార్థన చేసే వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. ఎన్నో సంవత్సరాలుగా ప్రార్థిస్తున్నాను కానీ నా ప్రార్థనకు సమాధానం రావటం లేదండి. నా ప్రార్థనకు సమాధానం రాకపోగా నా సమస్యలు అధికమవుతూ ఉన్నాయి, వాటి తీవ్రత రోజు రోజుకి పెరిగిపోతూ ఉంది అని చెప్పే వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. కొన్ని కొన్నిసార్లు మనం ఎంత ప్రార్థించినప్పటికీ కూడా మన ప్రార్థనకు సమాధానం అనేది లేట్ అవుతూ ఉంటుంది. అంత మాత్రమే కాదు, మనం ఎంత ప్రార్థించినా మన సమస్యలు కొంచెం కూడా కదిలించబడినట్లు మనకు అనిపించనే అనిపించవు. అయినా సరే ఏ మాత్రం పట్టు విడవకుండా దేవుని సన్నిధిలో ప్రార్థించే వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. ఎప్పటికైనా నా ప్రార్థనకు సమాధానం రాకపోవునా, నా దేవుడు నా మొర అంగీకరించకపోవునా అనే పట్టుదలతో ప్రార్థించే క్రైస్తవులు ఎంతోమంది ఉన్నారు. మరికొందరైతే ప్రార్థించి ప్రార్థించి ప్రార్థనకు సమాధానం రాకపోవటం చూసి నిరుత్సాహపడి ఇంకా విసుగు చెంది ప్రార్థించడం ఆపేస్తారు. ఇంకా ప్రార్థించినా ఏం ప్రయోజనం, ఎంతో కాలంగా ప్రార్థిస్తున్నాను కానీ దేవుడు నా ప్రార్థన వినటం లేదు, ఆయన నా వైపు చూడటం లేదు, నా ప్రార్థనకు ఆయన జవాబు ఇవ్వటం లేదు, కొంచెమైనా నా సమస్య కదిలించబడితే నేను ప్రార్థించటానికి ఒక ఆసక్తి అనేది ఉంటుంది. అసలు కొంచెం కూడా నా సమస్య కదిలించబడట్లేదు, అలాంటప్పుడు నేను ఎలా ప్రార్థన చేయమంటారు? ఒకే సమస్య గురించి సంవత్సరాలు సంవత్సరాలు ఎలా ప్రార్థించమని అంటారు అని అనే వ్యక్తులు కూడా ఎంతోమంది ఉన్నారండి. నేను నా భార్య కూడా ఒకే సమస్య గురించి రెండు సంవత్సరాలు తీవ్రమైన కన్నీరు దేవుని సన్నిధిలో గార్చామండి. విస్తారమైన మొర దేవుని సన్నిధిలో పెట్టాం. ప్రతిరోజు కూడా గూడు విడిచి తిరుగు పక్షి వలె నేను దైవజనురాలు ప్రతిరోజు మా ఇంటిని విడిచి దేవుని సన్నిధిలో ప్రార్థించడానికి ప్రతిరోజు పరుగులు తీసామండి. ప్రతిరోజు ఏ రోజు స్కిప్ చేయకుండా రెండు గంటలు దేవుని సన్నిధిలో విస్తారమైన కన్నీరు గార్చి ప్రార్థన చేశాం ఒక సమస్య గురించి. దేవుడు తాత్కాలికంగా ఆ సమస్యకు పరిష్కారం ఇచ్చిండు కానీ శాశ్వతంగా ఆ సమస్యకు మేము పరిష్కారం పొందలేకపోయాం. శాశ్వతంగా ఆ సమస్యకు పరిష్కారం రాకపోవటం చూసి ఎప్పుడూ ప్రార్థనలో విసుగు చెందని నేను ఒకానొక సమయంలో ఇంకా ఆ సమస్య గురించి ప్రార్థించకూడదు, ఎంత ప్రార్థించినా సమాధానం రావట్లేదు అని చెప్పేసి విసుగు చెంది నిరుత్సాహపడిపోయిన సమయంలో దైవజనురాలు నన్ను ధైర్యపరిచి మరలా ప్రార్థించడానికి పురుకొల్పిందండి. మరలా నేను ప్రార్థించటం ప్రారంభించాను. ఈ క్రమంలో దేవుడు ఎన్నో ఆధ్యాత్మికమైన పాఠాలు నాకు నేర్పించాడు. ఒక గొప్ప విషయాన్ని ఆయన నాకు బయలుపరిచాడు. అదేమిటంటే, ప్రార్థన నా జీవితానికి ప్రతిరోజు అవసరమని ఆయన నాకు తెలియజేశాడు. నా అవసరాలు తీరినా తీరకపోయినా, నా సమస్యకు పరిష్కారం దొరికినా దొరకకపోయినా, నా దేవుడు నాకు ప్రతిరోజు అవసరమై ఉన్నాడని, ఆయన లేకపోతే నా జీవితం ముందుకు సాగదని ఆయన నాకు తెలియపరిచాడు. ప్రతిరోజు కూడా దేవుడే నా అవసరతని గుర్తించే విధంగా ఆయన నాకు బయలుపరిచాడండి. మనం ప్రార్థించే క్రమంలో మన దైనందిన జీవితంలో దేవుడు ప్రతిరోజు మనకు అవసరమై ఉన్నాడు అన్న సత్యాన్ని మనకు బయలుపరుస్తాడు. ప్రార్థన అంటే సమస్య వచ్చినప్పుడు, రోగం వచ్చినప్పుడు, పరిస్థితులు బాగోనప్పుడు చేసేది కానే కాదు. అది ప్రతిరోజు దేవునితో మనం కలిగి ఉండే వ్యక్తిగత సంబంధం అని ఆయన మనకు తెలియపరుస్తూ ఉంటాడు. ఇక మన ప్రార్థనల విషయానికి వస్తే మన ప్రార్థనకు సమాధానం రాకపోవటం అనేది ఉండనే ఉండదు. బైబిల్ గ్రంథంలో తన భక్తులు ప్రార్థించినప్పుడు దేవుడు అవునని కాదని వేచి ఉండమని సమాధానం ఇచ్చాడు. ఏదో ఒక సమాధానం వారు దేవుని యొద్ద నుంచి పొందారు. అవునంటే అవునని, కాదంటే కాదని, లేకపోతే వేచి ఉండమని ఏదో ఒక సమాధానం దేవుడు వారికి ఇచ్చాడు. బైబిల్లో హిజ్కియా ఇంకనూ ప్రార్థిస్తూ ఉండగానే ఆయన తన ప్రార్థనకు సమాధానం పొందుకున్నాడు. యెహోషాపాతు రాజు ఇంకనూ ప్రార్థిస్తూ ఉండగానే ఆయన తన ప్రార్థనకు సమాధానాన్ని పొందుకున్నారు. హన్నా, సుమెయోను, జకర్యా, ఎలిజబెత్తు వీళ్ళు దీర్ఘకాలం దేవుని సన్నిధిలో వారి అవసరతల గురించి ప్రార్థించారు. వీరు ఎంతో కాలం ప్రార్థించిన తర్వాత కొన్ని సంవత్సరాలకు దేవుడు వీరి ప్రార్థనను ఆలకించి వారి ప్రార్థనకు జవాబునిచ్చాడండి. భక్తుడైన దావీదు ప్రార్థించిన వెంటనే తన జీవితంలో ప్రార్థనకు సమాధానాలు పొందుకున్న అనుభవాలున్నాయి. ఒకే సమస్య గురించి తన జీవితంలో ఎంతో కాలంగా రోధించి దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేసిన సందర్భాలు కూడా లేకపోలేదు. బైబిల్ గ్రంథంలో ఆలస్యంగా జవాబులు వచ్చిన ప్రార్థనలో అద్భుతాలుగా దేవుడు మారుస్తాడండి. కొన్ని కొన్ని ప్రార్థనలకు జవాబు అద్భుతాలుగా మార్చడానికి దేవుడు కొన్ని కొన్నిసార్లు ఆలస్యం చేస్తూ ఉంటాడు. భక్తుడైన జార్జ్ ముల్లర్ గారికి ఐదుగురు స్నేహితులు ఉండేవారు. వీరు ఐదుగురు కూడా రక్షించబడని వ్యక్తులు. వారు ఐదుగురు రక్షించబడాలని జార్జ్ ముల్లర్ ఎంతగానో దేవుని సన్నిధిలో వారి కొరకు విజ్ఞాపన చేస్తాడు. ఒక స్నేహితుడి గురించి అయితే ఏకంగా ముప్పై ఆరు సంవత్సరాలు ఆయన సుదీర్ఘకాల ప్రార్థన ఆ స్నేహితుడి రక్షణ కొరకు చేస్తాడండి. ముప్పై ఆరు సంవత్సరాల ప్రార్థన తర్వాత తన స్నేహితుడు యేసుక్రీస్తు ప్రభుని విశ్వసిస్తాడు, యేసుక్రీస్తు ప్రభుని అంగీకరిస్తాడు. ఆయన ప్రార్థనకు జవాబు రావటానికి ముప్పై ఆరు సంవత్సరాలు పడుతుంది. ఈ ముప్పై ఆరు సంవత్సరాలు కూడా దేవుని సన్నిధిలో ఆయన విసుకక ప్రార్థిస్తూనే ఉంటాడు, ప్రార్థిస్తూనే ఉంటాడు. బైబిల్ గ్రంథంలో పెనూయేలు కుమార్తె అయిన అన్న ఎనభై నాలుగు సంవత్సరాలు దేవాలయమును విడవకుండా ఇజ్రాయేలు విమోచన కొరకు, ఇజ్రాయేలు రక్షణ కొరకు దేవుని సన్నిధిలో కనిపెట్టుకుని ప్రార్థన చేసింది. ఎనభై నాలుగు సంవత్సరాల సుదీర్ఘ ప్రార్థన తర్వాత దేవుడు ఆమెకి ఆశ్చర్యకరమైన రీతిలో సమాధానమిస్తాడు. ఆశ్చర్యకరమైన రీతిలో తన ప్రత్యక్షతనిచ్చి మేలుతో తన హృదయమును తృప్తిపరుస్తాడు. మీరు బైబిల్ చరిత్రను చూసుకుంటే ఆలస్యంగా వచ్చిన జవాబులు అద్భుతాలుగా మార్చబడ్డాయి. దేవుడు కొన్ని కొన్నిసార్లు మన ప్రార్థనలకు జవాబులు అద్భుతాలుగా మార్చడానికే కొన్ని కొన్నిసార్లు ఆలస్యం చేస్తూ ఉంటాడు. ఎన్నో సంవత్సరాలుగా నేను ప్రార్థన చేస్తున్నా, అయినా దేవుడు నా ప్రార్థన వినట్లేదు, అయినా సరే ఆయన నన్ను కనికరించట్లేదు, అయినా సరే ఆయన నా వైపు చూడట్లేదు అని బాధపడుతున్న సహోదరి సహోదరుడా విను.
నీ ప్రార్థనకు దేవుడు ఆశ్చర్యకరమైన రీతిలో జవాబును ఇవ్వటానికే ఆయన కొంత సమయం ఆలస్యం చేస్తున్నాడు అన్న సంగతిని నువ్వు మరవద్దు. నిజమైన ప్రార్థన ఎప్పుడు కూడా ఫలితాల మీద ఆధారపడి ఉండదు, ప్రభు యొక్క శక్తి మీద ఆధారపడి ఉండిద్ది. దేవుని కృప కొరకు కనిపెట్టుకొనుచు విసుగక మీరు ప్రార్థిస్తే ఏదో ఒక రోజు ఆశ్చర్యకరమైన సహాయాన్ని దేవుని యొద్ద నుంచి మీరు పొందుకుంటారు అన్న సత్యాన్ని మీరు మరవద్దు. మన దేవుడు మన ప్రార్థనలను ఆలకించే దేవుడు. ప్రార్థనకు సమాధానం రావటం లేట్ అవుతుందేమో కానీ ఖచ్చితంగా దేవుని యొద్ద నుంచి మనం మన ప్రార్థనకు సమాధానం పొందుకోవచ్చు. అందుకని యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులతో చెప్తారు, వారు విసుగక ప్రార్థన చేయుచుండవలెనని ఆయన వారికి ఈ ఉపమానం తెలియజేశాడు అని చెప్పేసి రాసిందండి. మనం విసుగక ప్రార్థించాలనేది దేవుని చిత్తం. కొన్ని కొన్నిసార్లు ప్రార్థించి ప్రార్థించి సమాధానం రాకపోవటం చూసి మనం విసుగు చెందుతాం, మనం నిరుత్సాహపడిపోతాం, మనం కృంగిపోతాం, మనం బలహీనమైపోతూ ఉంటాం. కానీ దేవుని ఉద్దేశం ఏంటో తెలుసా? ఒక అంశం గురించి మనం విసుగకుండా ప్రార్థించాలని. ప్రార్థనకు సమాధానం వచ్చినా రాకపోయినా విసుగక ప్రార్థన యందు నిలకడగలిగి ఉండాలని, పట్టుదల కలిగి ఉండాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడండి. అది గుర్తెరిగిన యేసుక్రీస్తు ప్రభు ముందుగానే విసుగక ప్రార్థించండి అంటే మన ప్రార్థనలో విసుగు చెందాల్సిన పరిస్థితులు కూడా వస్తాయి. అందుకనే మీరు విసుగకుండా ప్రార్థించండి అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభు అన్నాడండి. సమస్య ఎటువంటిదైనా సరే పరిష్కారం ఇవ్వటానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు. విసుగక ప్రార్థించినప్పుడు ఆశ్చర్యకరమైన రీతిలో మనం ఆయన యొద్ద నుంచి సమాధానాన్ని పొందుకోవచ్చు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.